Hello everyone, welcome to Krishna Education Academy. A P inter పరీక్ష ఫలితాలు అనేవి విడుదల ఈరోజు అయితే విడుదల కానున్నాయి. ఎన్ని గంటలకంటే పదకొండు గంటలకు అనేది విడుదల కానున్నాయి ఉదయము. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. ఎలా చూసుకోవాలో చూద్దాము. వాట్సాప్లో సంబంధించి ఏపీ ఇంటర్ ఫలితాలు అనేవి వాట్సాప్లో ఎలా చెక్ చేసుకోవాలో చూడండి. విద్యార్థులు ఏపీ ఇంటర్మీడియట్ ఫలితాలు, మార్కుల మెమోలను మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా అనేది పొందవచ్చు. స్మార్ట్ ఫోన్లో ఏపీ వాట్సాప్ యాప్ నెంబర్ ద్వారా అనేది ఫలితాలు అనేవి పొందవచ్చు. ఆయా ఆ ప్రాసెస్ ఎలాగో ఇక్కడ తెలుసుకోండి ఎలా అనేది. A P WhatsApp governance number hi అనేది మెసేజ్ అయితే చేయండి ఈ నెంబర్కి. ఆ తర్వాత సెలెక్ట్ సర్వీస్లో విద్యా సేవలు అయితే ఎంచుకోండి. డౌన్లోడ్ ఏపీ ఇంటర్ ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. మార్కులు మెమో పొందడానికి మీ హాల్ టికెట్ నెంబర్ను నమోదైతే చేయండి. పీడిఎఫ్ రూపంలో ఫలితాలు అనేవి కనిపిస్తాయి. ఎంతోగానో ఎదురు చూస్తున్న ఇంటర్ పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ఫలితాలు అనేవి ఈరోజు అనేది విడుదల కానున్నాయి. ప్రతి ఒక్కరూ చూసుకోండి. పదకొండు గంటలకి ఇంటర్ ఫలితాలు అనేవి విడుదల కానున్నాయి. ఫలితాలు అనేవి ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.